Hi hello Karimnagar people. Shopping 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 అంటే మా ఆడవాళ్ళకి ఎంత ఇష్టమో ఇంకా చెప్పక్కర్లేదు. సో షాపింగ్ తో పాటుగా షాపింగ్ లో ఆఫర్స్ ఉన్నాయి, అందులోనూ హోల్సేల్ ప్రైస్ కి ఇస్తున్నారు అనే ఆ మాట వింటే అసలు ఆనందం అంతా ఇంత కాదు. సో ఇంతకీ అసలు ఎక్కడ ఆఫర్స్, ఎక్కడ లొకేషన్ అనుకుంటున్నారా? ఇదేనండి మన కరీంనగర్ లో గల గాంధీ రోడ్ లో తిరందాస్ థియేటర్ ఆపోజిట్ లేన్ లో ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, కమాన్ వెంటనే వచ్చేయండి. సో ఆఫర్స్ ఏంటో ఒక్కసారి చూసేద్దామా? చలో. వావ్, ఒక్కో కలర్ ను మించి మరొక కలరు, ఒక్కో ప్యాటర్న్ మించి మరో ప్యాటర్న్. అసలు చీరల గురించి చెప్తూ పోతే అండి మాటలు ఉండవు. ఆడపిల్లలు చీర కట్టుకోవడంలో ఉన్న ఆనందం అంతా ఇంతా కాదు. అందులోనూ అసలు ఆఫర్స్ ఎలా ఉన్నాయి ఏంటో, ఈ షాపింగ్ అసలు చేయడానికి ఒక గంట 2 గంటలు ఇలా చెప్తూ పోతే ఒక రోజు మొత్తం మనం ఈ SS Garments లోనే హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. అందులోనూ హోల్సేల్ ప్రైజే కాబట్టి. సో ఇంకెందుకు ఆలస్యం, కమాన్ వచ్చేయండి. ఆఫర్స్ ఏంటో ఒకసారి మనం అడిగేద్దామా? ఏంటి అలా చూస్తున్నారు దిష్టి పెట్టేలాగా? చీర ఎంత అందంగా ఉందనుకుంటున్నారా? సేమ్ చీర కొనాలనుందా? సరే వచ్చేయండి, ఇంకా కాంప్రమైజ్ కావడమే. సో ఇలాంటి కాశ్మీరీ పట్టు చీరల కోసం ఇంకా వెంటనే వచ్చేయండి. సో ఎన్నో వెరైటీస్, అందులోనూ ఎన్నో కలర్స్ తో మన ముందుకు తీసుకొని వస్తున్నారు SS Garments వారు. అలాగే ఎన్నో ఫ్యాన్సీ సారీస్ అండి. అండ్ మీరు చూడొచ్చు, అసలు ఈ కలర్ చూస్తే అండి మాటలు ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇది కట్టుకొని గనక మనం ఫంక్షన్ కి వెళ్ళినా ఏదైనా పార్టీకి వెళ్ళినా సరే అందరి లుక్ అంతా మనమీదనే ఉంటుంది. అర్జెంట్ గా ఇంటికి వచ్చేసాక కాస్త దిష్టి తీయాల్సిందే ఇంకా. సో ఇలాంటి శారీస్ ఇంకా మరెన్నో ఉన్నాయి. ఈ చీర కట్టుకొని మనం గనక బయటికి వెళ్ళామనుకోండి, ఇంక ఇంటికి వచ్చాక మనం కాస్త దిష్టి తీయాల్సిందే. ఓకే, అండ్ దీంతో పాటుగా చాక్లెట్ కలర్, చాక్లెటే మన ఫేవరెట్ అయినప్పుడు చాక్లెట్ కలర్ మన ఒంటి మీద ఉంటే ఇంకా చెప్పాలా? సో వీటితో పాటుగా అద్భుతాలండి, ఇవన్నీ అద్భుతాలు. కళ్ళు సరిపోవట్లేదు నాకు ఈ రోజు మొత్తం షాపింగ్ అంతా నేనే చేసి తీసుకెళ్లాలని ఉంది. నాతో పాటుగా మీరు కూడా వచ్చేయండి అర్జెంట్ గా. సో మనం చూడొచ్చు, blue colour with green colour, అసలు ఈ కాంబినేషన్ అండి చెప్పడానికి, నేను చెప్పడం కంటే మీరు చూస్తేనే ఇంకా మీరు వెంటనే పరిగెత్తుకొని వస్తారు నాకు తెలుసు. ఒక్కసారి పట్టు చీరల వైపు వెళ్దామా? చలో. అండ్ బ్రైడల్ కలెక్షన్ లో కూడా మనకి ఎన్నో వెరైటీస్, ఎన్నో అద్భుతమైన కలర్స్ ని మనకు అందిస్తున్నారు. సో ఒకసారి రాయల్ బ్లూ, రాయల్ మా పెళ్లి కూతుర్లు వెంటనే వచ్చేయండి, మా షాప్ కే వచ్చేయండి. ఇక ఎంత అద్భుతమైన colours, green, wow, so many sarees are there. Wholesale price అండి. హోల్సేల్ ప్రైస్ లో మనము ఓన్లీ పెళ్లి కూతురికి మాత్రమే కాకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ కి అందరికి కూడా ఎంత చక్కగా పెళ్లిలో ఎంత గ్రాండ్ లుక్ లో ఉంటాం అందరం కూడా పట్టు చీరలు కట్టుకొని. సో ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ తో పాటుగా హోల్సేల్ ప్రైస్ ఇస్తూ అందులోనూ మంచి ఆఫర్స్ తో మన ముందుకి వస్తూ ఉన్నారు. సో ఇలా హోల్సేల్ ప్రైస్ తో పాటుగా ఇంకా ఎన్నో ఆఫర్స్ ఇస్తున్నారంట. చీరలు మాత్రమే కాదు, అద్భుతమైన డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. సో మనం చూడొచ్చు, చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది మన స్టోర్ లో. వెరీ నైస్ లుక్, చాలా అందంగా ఉంది, చాలా మంచి కలెక్షన్ అండి. సో ఇవన్నీ కూడా చాలా మంచి ప్రైజెస్ తో చాలా డిఫరెంట్ కలెక్షన్స్ తో మన ముందుకు తీసుకొని వచ్చేసారు మన SS Garments వారు. అండ్ చూడండి ఒకసారి, పార్టీ వేర్ అని, డైలీ వేర్ అని, టాప్స్, లెగ్గిన్స్ చాలా ఉన్నాయి. పార్టీ వేర్ అని, డైలీ వేర్ అని, 2 పీస్ సెట్, అలాగే 3 పీస్ సెట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఒకసారి మనం అంతా కూడా చూడొచ్చు. గ్రీన్ విత్ ఎల్లో, ఈ కాంబినేషన్ గురించి ఇంకా చెప్పక్కర్లేదు, చాలా అద్భుతంగా ఉంది డ్రెస్ అయితే. సో ఇలాంటి డిఫరెంట్ కాంబినేషన్ లో మనకి చూడండి, అసలు నెక్ కూడా ఎంత మంచి డిజైన్ వచ్చేసిందో. అండ్ అలాగే చున్నీ చాలా బాగుంది రాయల్ లుక్ తో. సో ఇలాంటి చాలా అద్భుతమైనటువంటి dresses, 3 piece sets and 2 piece sets ఎన్నో మరెన్నో ఉన్నాయండి. వెంటనే వచ్చేయండి. సో మన స్టోర్ వచ్చేసి హోల్సేల్ అన్నాం కాబట్టి రెడీ టు మూవ్. సో ఇవన్నీ అసలు ఎక్కడి నుండి ఎక్కడి వరకు ప్రైజెస్ ఉన్నాయి ఒకసారి మన మేడం గారిని అయితే అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ ప్రైజెస్ అన్ని ఎక్కడి నుండి ఎక్కడి వరకు స్టార్ట్ అండి?
మన దగ్గర హోల్సేల్ స్టార్టింగ్ 125 రూపీస్ నుండి మాక్సిమం గా 20,000 వరకు ఉన్నాయండి. 125 రూపీస్ నుండి 20,000 వరకు ఉంటాయి మన దగ్గర హోల్సేల్. ప్రతి ఒక్క షాప్లకైనా, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకైనా, ఎవరికైనా కానీ బల్క్లో మేము సప్లై చేస్తాం. చాలా మంది కస్టమర్స్ వస్తారు.
ఓకే, స్టోర్ అంతా ఫిల్ చేసేసారు ఇంకా
ఫుల్ ఉంటదండి, ఎప్పటికీ ఫుల్ స్టాక్ ఉంటది మన దగ్గర.
ఫుల్ గా. ఓకే, సో స్టాక్ అయిపోయిందేమో, ఆఫర్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, అలాంటివి ఏది అక్కర్లేదు. స్టాక్ అయితే ఎప్పుడు మనకి ఫుల్ గా ఉంటుంది.
ఎప్పటికీ ఫుల్ బల్క్ లో ఫుల్ స్టాక్ ఉంటదండి.
మన SS Garments లో కిడ్స్ వేర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఒకసారి ఆ స్టోర్ ని విజిట్ చేద్దాం. సో పార్టీ వేర్, అలాగే ఫ్యాన్సీ డ్రెస్సెస్, ప్లాజో సెట్, ఎంత అందమైన కలర్ కాంబినేషన్. అండ్ అలాగే పట్టు collections, so nice combination. And retail లో మనకు స్టాక్ అంతా కూడా రెడీ టు మూవ్ అన్నమాట. సో చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు నైట్ వేర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. సో ఆఫర్స్ ఏంటో ఒక్కసారి తెలుసుకుందాం. మేడం జీ, అసలు స్టోర్ అండి ఎంత కలర్ఫుల్ కలెక్షన్స్, చాలా బాగుంది.
ఓకే, thanks అండి.
అండ్ హోల్సేల్ ప్రైజే కాకుండా ఆఫర్స్ ఉన్నాయని విన్నాను ఇంతకీ.
అవునండి, పట్టులో స్టార్టింగ్ మన దగ్గర 1500కి 1, 2 పీసెస్ వచ్చి 2999కి 2 పీసెస్ ఇస్తున్నామండి పట్టులో స్టార్టింగ్.
ఓకే,
తర్వాత నెక్స్ట్ బ్రైడల్ పట్టు వచ్చేసి 4999కి 2 బ్రైడల్ pattu sarees ఇస్తున్నామండి. హోల్సేల్ ప్రైస్ తో పాటు మళ్ళీ ఆఫర్స్ కూడా పెట్టామండి. తర్వాత నెక్స్ట్ ఈ ఆఫర్ తో ప్లస్ మళ్ళీ 5,000 బిల్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ బాక్స్, 10,000 బిల్ చేసిన వాళ్ళకి ఇంకో గిఫ్ట్, 15,000 బిల్లు వాళ్ళకి ప్రెషర్ కుక్కర్, 1,05,000 వాళ్ళకి బీరువా, ఇలాంటి చాలా ఆఫర్స్ పెట్టామండి.
చాలా మంచి మంచి ఆఫర్స్ అండి. SS Garments వారు అందిస్తున్న ఆఫర్స్ ఏంటో ఒక్కసారి మనం చూడొచ్చు. సో ప్రతి 1,05,000 కొనుగోలు మనం కనుక ఆ ప్రైస్ పై కొనుగోలు చేస్తే వారు మంచి బీరువాని అందిస్తున్నారు. అలాగే 85,000 మనం కొనుగోలు చేస్తే గనక మనకి కూలర్. మేడం జీ మీరు చెప్పండి, ఇంకా బాగుంటుంది.
65,000 కి డ్రెస్సింగ్ టేబుల్ అండి, 35,000 కొనుగోలు వాళ్ళకి మిక్సర్, 25,000 కొనుగోలుపై ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్, ఇంకా ఇలాంటి గిఫ్ట్స్ చాలా ఇస్తున్నామండి.
చాలా ఇస్తున్నారు. ఇంకా లేట్ చేయక్కర్లేదు, ఇంకా వచ్చేయండి. సో వివాహాది శుభకార్యాలకి అలాగే పార్టీ వేర్ శారీస్
ఇంట్లో ఎటువంటి శుభకార్యాలైనా కానీ, గృహ ప్రవేశాలైనా, ఆల్ the అకేషన్స్ కైనా కానీ వచ్చి తీసుకోవచ్చు.
occasions కి సో వెంటనే మన స్టోర్ కి వచ్చేయండి. ఇంకా ఒక్కసారి మీ నోటి నుండి మన స్టోర్ పేరు వింటే ఇంకా ఆనందం అండి.
SS Garments and Textile, Gandhi Road, opposite Tirandaz Talkies కి ఎదురుగా ఢిల్లీలో ఉంటదండి.
సో మేడం, వీటితో పాటుగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఇంకా ఏదో ఆఫర్ అని విన్నాను.
అవునండి, మన దగ్గర ఇంకొకటి మంచి ఆఫర్స్ కూడా ఉందండి. బజాజ్ ఫైనాన్స్ ద్వారా ఎవరైనా హోల్సేల్ లో బిజినెస్ చేయాలని అనుకునే వాళ్ళకి మంచి అవకాశం ఇస్తున్నామండి. మా దగ్గర బజాజ్ లో వచ్చి మీరు హోల్సేల్ గా పెట్టుబడితో కొత్తగా షాప్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకి రూపాయి పెట్టుబడి లేకుండా మా దగ్గర బిజినెస్ చేసుకునే మంచి అవకాశం ఇస్తున్నామండి.
అవునండి, ఈ మధ్య కాలంలో ఏంటంటే సూరత్ అని హైదరాబాద్ అని అంత లాంగ్ జర్నీస్ చేసి అక్కడ నుండి స్టాక్ అంతా తీసుకొని రావాలి ట్రాన్స్పోర్ట్ లో వేస్తూ.
అవునండి.
ఇంకా పనేం అక్కర్లేదు, మన కరీంనగర్కి వచ్చేయండి, హోల్సేల్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వచ్చేయండి మన SS Garments. చూపే బంగారం ఆయన శ్రీవల్లి అండి బాబోయ్. శ్రీవల్లి మనతో పాటు ఉంది. Hi Srivalli, nice to meet you.
Hi అక్కయ్య, thank you, same to you.
So ఇలా అర్ధాంతరంగా షాపింగ్ వచ్చేసావేంటి?
ఇక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయి. మేము ఎప్పటి నుంచో ఇదే షాప్కి వస్తాం. రెగ్యులర్ కస్టమర్స్ ఈ షాప్కి. క్వాలిటీ బాగుంటది, క్లాత్ క్వాలిటీ, మంచి ఆఫర్స్, అందరికీ సరిపడేటట్టు మంచి రేట్ ఇట్లా ఉన్నాయి. అందుకే ఇక్కడికే వస్తాం. ఎప్పటి నుండైనా రెగ్యులర్ ఇక్కడికే వస్తాం మేము.
అద్భుతం. సో మన SS Garments కి ఒక మంచి ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడే షాపింగ్ చేస్తున్నటువంటి మన కస్టమర్ అండి, గుర్తుందిగా Srivalli. Srivalli, thank you so much. ఇలాగే మా Store ని ఎప్పుడు విజిట్ చేయాలి, నీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకుని వచ్చారు.
Thank you. Yeah.
సాక్షాత్తు లక్ష్మీ దేవత వచ్చేసింది మన స్టోర్ కి షాపింగ్ చేయడం కోసం నడుస్తూ వచ్చేసారు. లక్ష్మమ్మ, షాపింగ్ చేశారా?
చేసినాం.
కాదు, ఇంతకీ షాపింగ్ దేనికి చేశారు?
చీరలు.
చీరల కోసం. ఏదైనా పండుగ ఉందా?
పండుగ.
పండుగే. ఏ పండుగ?
ఇండల కోడు.
పిల్లల కూడా ఉంది. మరి మమ్మల్ని తీసుకెళ్తున్నారా?
తీసుకుపోతాం.
సో గృహప్రవేశం కోసం అని షాపింగ్ కోసం అని వచ్చారు ఈ రోజు, అంతేనా? తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎలా ఉంది మరి చీరలన్నీ ఎలా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి.
ఒకటే చీరతో వెళ్తున్నావా? బాగా తీసుకెళ్తున్నా?
బాగా తీసుకున్నా, 20 చీరలు కొన్నా.
20 చీరలు, సూపర్ సూపర్. 20 కాస్త 40 కావాలి. ఇంతకీ ఏ ఏ చీరలు తీసుకున్నారు? పట్టు చీరలు తీసుకున్నారా?
పట్టు చీరలు కూడా తీసుకున్నా.
తీసుకున్నారు. వర్క్ చీరలు, పట్టు చీరలు, పట్టు చీరలు అన్ని తీసుకున్నారు.
వర్క్ చీరలు తీసుకున్నా. అన్నీ తీసుకున్నా.
ఆఫర్స్ చాలా ఉన్నాయి. ఎలా ఉన్నాయి? ఇక్కడ నుండి అక్కడ వరకు వెళ్ళారా?
వెళ్ళిన.
వెళ్ళారు, చూసారు. చాలా అద్భుతం. రేటు అది మనకు తగ్గట్టుగానే ఉందా?
తక్కువనే ఉంది.
తక్కువనే ఉన్నాయి. అందుకోసమే అంత మంచిగా షాపింగ్ చేశారు.
షాపింగ్ చేసిన.
ఓకే, అంకుల్ గారు కలెక్షన్ బాగా ఇచ్చినట్టున్నారే.
బాగా ఇచ్చారు.
బాగా ఇచ్చారు. Thank you అమ్మా. ఇంతకీ ఊరు పేరు చెప్పలేదు. నన్ను గృహప్రవేశానికి వస్తానని చెప్పాను కదా, మరి ఊరేంటో నాకు తెలియాలిగా.
కమన్పురం.
కమాన్పూర్.
కమన్పురం.
తప్పకుండా, అద్భుతం. కమాన్పూర్ ప్రజలందరికీ కూడా చెప్పేసేయండి.
చెప్పేస్తా.
మీరు ఆ రోజు గృహప్రవేశం రోజు కట్టుకోగానే అడుగుతారు, ఈ చీర అంతా ఎక్కడ కొన్నావు లక్ష్మమ్మ, చీర ఎంత అందంగా ఉందా అని అడుగుతారు.
అడుగుతారు.
Thank you so much. ఇలాగే ఎప్పుడు విజిట్ చేయాలి మాస్టర్. సో మరొక కస్టమర్ మనతో పాటు ఉన్నారు. షాపింగ్ చేయడమే కాదు, ఒక మంచి స్టోర్, ఒక మంచి బిజినెస్ కూడా రన్ చేస్తూ ఉన్నారు. మేడం, ఎన్ని ఇయర్స్ నుంచి బిజినెస్ రన్ చేస్తున్నారు? ఎన్ని ఇయర్స్ నుంచి ఆ బిజినెస్ కి సంబంధించి మా స్టోర్ నుంచి తీసుకెళ్తూ ఉన్నారు స్టాక్ అంతా?
నేనైతే ప్రస్తుతంగా 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఆల్రెడీ బిజినెస్. ఇక్కడ నుంచి 5 ఇయర్స్ నుంచి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు హోల్సేల్ కి చాలా తక్కువ రేట్ కి, మనకు వచ్చిన రేట్ కే ఇస్తారు, చాలా మంచిగా ఇస్తారు.
ఓకే
అందుకోసమే ఇక్కడనే వస్తాం 5 ఇయర్స్ నుంచి మేము. ఇక మాకు కూడా షాప్ ఉంది, చిన్న షాప్ ఉంది, కానీ మేము మంచిగా ఇక్కడ నుంచి తీసుకొచ్చి తీసుకుపోయి అక్కడ అమ్ముకుంటాం. మంచిగా వచ్చిన రేటుకే ఇస్తారు, మంచిగా తక్కువ రేటుకి.
ఓకే, క్వాలిటీ అది బాగుంది కదండి.
క్వాలిటీ అయితే సూపర్ ఉంటది, ఎప్పుడు మంచిగానే క్వాలిటీ ఉంటది.
Thank you అండి.
Okay, welcome.